నమస్తే. ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి. ఆ పేషెంట్కి ఏముండే ప్రాబ్లం తెలుసా మీకు? ఇట్లా చేతులు ఇట్లా పెడితే ఇట్లా వణుకుతున్నాయి చేతులు, మళ్ళీ కాళ్ళు లాగుతున్నాయి, మొత్తం బాడీ నీరసం నీరసం ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఆ పేషెంట్కి షుగర్ వ్యాధి కూడా ఉంది. హెచ్బిఏవన్సీ ఏమో చాలా అబ్నార్మల్ ఉంది. ఆ పేషెంట్కి షుగర్ వ్యాధి వల్ల నరాలు ఎఫెక్ట్ అయినాయి. రైట్ కాళ్ళల్లో తిమ్మిర్లు అనిపిస్తున్నాయి, లెఫ్ట్ కాళ్ళలో మంటలు అనిపిస్తున్నాయి, రెండు చేతుల్లో తిమ్మిర్లు అనిపిస్తున్నాయి, ఈ భుజాలన్నీ లాగుతున్నాయి, మెడ నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది. ఇన్ని పార్ట్స్ ఎఫెక్ట్ అయినాయి. Patient age forty four years ఉండే, మార్కెటింగ్ జాబ్ చేస్తుండే. ఇప్పుడు తిరగడానికి కూడా వస్తలేదు, చాలా నీరసంగా ఉంటుంది. అందుకే జాబ్ కూడా వదిలేసారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది సార్, మీరే చెప్పండి అనేసి అన్నారు. అయితే మనము డీటెయిల్డ్గా కేస్ టేకింగ్ తీసుకున్నాము. కేస్ టేకింగ్ తీసుకొని ఈ పేషెంట్కి మందులు ఇచ్చినాము. ఈ పేషెంట్కి ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో సెవెంటీ పర్సెంట్ తగ్గింది. మళ్ళీ జాబ్ ఎక్కిండ్రు, జాబ్ కూడా పోతున్నారు. అండ్ షుగర్ వ్యాధి కూడా టూ ఇయర్స్ మందులు వాడి షుగర్ వ్యాధి మొత్తం రివర్స్ చేసినాము, నరాల ప్రాబ్లం మొత్తం రివర్స్ చేసినాం, నీరసంగా ఉండడం, నిద్ర సరిగా రాకపోవడం ఇవన్నీ కూడా రివర్స్ అయినాయి. కానీ ఈ కేసు తోటి మనకేం తెలిసింది, ఎందుకు వస్తున్నాయి ఈ ప్రాబ్లమ్స్? నిద్ర సరిగా లేక కూడా వస్తాయి నరాల ప్రాబ్లమ్స్, షుగర్ వ్యాధి చాలా పెరగడం వల్ల వస్తుంది, బయట తినడం వల్ల వస్తుంది. మళ్ళా ఈ ప్యాక్డ్ ఫుడ్స్ ఉంటాయి కదా, ఈ లేస్లు, కుర్కురేలు, చిప్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల కూడా పెరుగుతుంది అన్నమాట. ఈ పేషెంట్కి ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాం మనం. ఏం చెప్పినాము? రెండు లవంగాలు, ఒక ఇలైచి, రెండు లవంగాలు ఒక ఇలైచి దంచుకోవాలి. దంచుకొని ఇది వేడి నీళ్ళల్లో కలుపుకొని డైలీ మార్నింగ్ ఒకసారి ఎంటీ స్టమక్ కన్జ్యూమ్ చేయాలి. దీంతో నరాల బలహీనత కొంచెం మీకు రిలీఫ్ అనిపిస్తుంది. హోమియోపతి మెడిసిన్స్ తోటి మనం ఉన్న ప్రాబ్లమ్ని రివర్స్ చేసుకోవచ్చు. అండ్ వెరీ ఇంట్రెస్టింగ్లీ ఏంటంటే చాలామంది ఏమంటారు, అరే హోమియోపతి చాలా స్లోగా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు చూడండి, పేషెంట్కి ఉండే ప్రాబ్లమ్స్కి లైఫ్ టైం మందులు వాడమని చెప్తారు కదా వేరే వాళ్ళు. మనం ఏం చేస్తాం, ఒక టూ ఇయర్స్ వాడండి, త్రీ ఇయర్స్ వాడండి అని చెప్తాం. కానీ రిలీఫ్ ఏమో ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్లోనే ఉంటుంది. ఒకసారి త్రీ ఫోర్ మంత్స్లో పూర్తిగా వాళ్ళకు రిలీఫ్ ఉంటుంది, ఫైవ్ ఫోర్ ఫైవ్ మంత్స్లో పూర్తిగా రిలీఫ్ ఉంటుంది. కానీ మందులు మనం ఒక టూ ఇయర్స్ వాడిపిస్తాం. ఎందుకు వాడిపిస్తాం? పూర్తిగా రోగాన్ని బాడీ బయటికి తీయడానికి. సో ఇది మీరు గుర్తుపెట్టుకొని ఈ హోమ్ రెమెడీ కూడా ట్రై చేయండి. షుగర్ వ్యాధికి చాలా మంచిగా పనిచేస్తుంది, నరాల ప్రాబ్లం దానివల్ల అవుతుందంటే చాలా మంచిగా పనిచేస్తుంది. Thank you.